శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ బాలరాముని ఆశీర్వాదాలు మీపైన మాపైన అందరిపైన మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు నవమి సందర్భంగా ఇంట్లో పానకము చేశాను. ఎండ తీవ్రతకి కారణంగా కొంచెం నీరసంగా నలతగా ఉండడం వల్ల నేను ఇంట్లో పెద్ద ఎక్కువ అంటే పరవన్నము అలాంటివి ఏమీ చేయలేదు, ప్రసాదాలు ఎక్కువ చేయలేదు. కేవలం పానకం, వడపప్పు, బెల్లం మాత్రమే సమర్పించాను. ఆ దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అదే పెద్ద నైవేద్యం అనుకున్నాను. అంతకన్నా ఏం కావాలి, మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను అనమాట. సో ఎండకి కొంచెం నీరసంగా ఉండడం వల్ల ఈరోజు పనులు ఎక్కడెక్కడే ఉన్నాయండి. అలాగే ఈరోజు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను, మనందరికి ఉపయోగపడేవి. అలాగే కొన్ని టిప్స్ కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చి 2 రోజుల నుంచి తీసిందండి. కొంచెం ఎండలు ఎక్కువైనాయి కదా, మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఇంట్లో జాగ్రత్తగా చూసుకోవాలండి. బయట ఎండలు అయితే మరీ ఎక్కువైపోయినాయి అనమాట. అసలు ఆవిరి దిగిపోతుంది సాయంత్రం అయ్యేసరికి. సో ఇల్లు మొత్తం క్లీన్ చేసి కొంచెం అలా అలాగా అడప తడప క్లీన్ చేశాను అనమాట. నిన్న మొత్తము ఇంట్లో ఉన్న పిల్లోస్ అన్నీ ఉతికేసాను. ఎండ తీవ్రతకి కొంచెం బద్దకించాను. ఆ బద్దకించానేమో కానీ మొత్తము ఇలా పాడైపోయినాయి. ప్రతిసారి ఏంటంటే పిల్లోస్ కొంచెము కట్ చేసి లేకపోతే దానిపైన ఉన్న దారం తీసి విడిగా దూది తీసి ఆ పిల్లోస్ మాత్రమే ఉతికేసి తర్వాత కొంచెం ఎండలో వేసేదాన్ని. ఈసారి అలా కాకుండా డైరెక్ట్గా ఇలా వేసేయడం వల్ల వాషింగ్ మిషన్లో ఎండలో వేసాక సాయంత్రం తీసుకొచ్చేసరికి మొత్తము దిండ్లంతా కొంచెం అటు ఇటు ఇదిగా పాడైపోయినట్టు అనిపించినాయి. అంటే మనకి అటు ఇటు వెళ్ళిపోయినాయి లోపల ఆ దూది మొత్తము. సో మొత్తం పాడైపోయింది. ఇలా తల కింద వేసుకున్నా సరే తలనొప్పి వస్తుంది, మళ్ళీ కొత్తవి తీసుకోవాలి. ఈ ఎండ నీరసానికి కొంచెం పని బద్దకించామంటే చాలు ఏదో ఒక ఇదవుతుందన్నమాట. సో ఈరోజు అయితే మొన్న నేను రీసెంట్గానే ఇలా మనకి హెచ్ఆల్ తీసుకొచ్చాను. ఇంట్లో హెచ్ఆల్ అయిపోతే నేను కేవలం నెల 15 రోజులకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి మాత్రమే తీసుకొస్తానండి. ఎందుకంటే నేను ఎక్కువ తీసుకురాను, అలాగే నాకు అవసరమైనవి మాత్రమే తీసుకొస్తాను. నేను వాడేవి కూడా ఇప్పటి వరకు నా పెళ్ళైన దగ్గర నుంచి నేను అసలు మైదా పిండి అనేది తీసుకురాలేదు. అంటే నేను అవసరమైన వరకే తీసుకొస్తాను అనమాట. నాకు అవసరం లేని అస్సలు తేను. అప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అయితే మాత్రం అప్పటికప్పుడు వెళ్ళి షాప్కి వెళ్ళి నాకు ఎంత అవసరం అంత తీసుకొని తీసుకొచ్చేస్తాను అనమాట. సరుకులు తీసుకొచ్చినప్పుడు చాలా అనవసరమైనవి కూడా తీసుకొస్తుంటామండి. అందుకే నేను ఎక్కువ శాతం కొన్ని మాత్రమే నేను అంటే లైక్ హార్పిక్ కానీ అలాంటి షాంపూస్ కానీ అలాంటివి మాత్రమే కొన్ని డీమార్ట్లో తెస్తాను. కానీ మిగతా పచారీ అంతా నేను బయట విడిగా తెచ్చుకుంటాను. ముందుగానే నేను డబ్బాల్లో ఉన్న పాతవి ఉంటాయి కదా, అంటే మనకి కొద్ది కొద్దిగా మిగిలిపోయిన రవ్వలు అలాంటివి తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకుంటాను అనమాట. ఏంటంటే డబ్బాలో మనం వేసేటప్పుడు మనం ముందుగా ఇవాళ తీసుకొచ్చి అడుగున వేసుకొని ఈ పైన వేసామంటే ఇవి పాడవకుండా ఉంటాయి. అలాగే ఒకరోజు ఎండలో ఉన్నాయంటే కొన్ని రోజుల వరకు నిల్వ ఉన్నాయి కదా, దానికి ఏవైనా పురుగు గట్రా పట్టకుండా ఉంటాయని నేను బయట ఎండలో ఒక రోజు పెట్టేసుకొని సాయంత్రం మళ్ళీ తీసి డబ్బాలో వేసేసుకుంటాను అనమాట. ఇవి మొన్న తీసుకున్నాను కదా డీమార్ట్లో డబ్బాలు, సో కంటైనర్స్ ఇవైతే బాగానే ఉన్నాయి. ఈ కంటైనర్స్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాల్సింది. ఒక దాన్ని అంటే వాళ్ళు ఎట్లా చూసి తీసుకునే వాళ్ళందరూ ఏంటంటే ఒకదాన్ని మొత్తం తీసుకెళ్ళి ఇంకో దానికి పెట్టేస్తారు కదా. సో అవన్నీ అలా పెట్టేసేసరికి ఒకటి తేడా వచ్చిందనమాట. అంటే ఒకటి దానిపైన ఉండే లిడ్ ఒకటి తేడా వచ్చింది. అండ్ ఇవి వచ్చి ఇందాక నేను సరుకులు తీసాను కదా, ఆ కవర్స్ నేను వేస్ట్ చేయకుండా ఇలాగ అప్పటికప్పుడు కూరగాయలు పెట్టడానికి కానీ, లేకపోతే మన ఇంట్లో ఏదైనా సరే అంటే వేస్ట్ పడేయడానికి, లేకపోతే ఏదైనా స్టోర్ చేసుకోవడానికి, లేకపోతే ఎప్పటికైనా అవసరం ఉంటుందని ఆ కవర్స్ అనేవి నేను పక్కన పెట్టేస్తానండి. కొన్ని ఎక్స్ట్రా ఉన్న కవర్స్ ఏంటంటే సరుకులు తీసుకొచ్చిన కవర్స్ ఇలా మనం కూరగాయలు అవి పెడతాను. ఎందుకంటే కూరగాయలు కూడా ఎక్కువ ఎక్కువ తీసుకురాను కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొస్తాను. ఇంకా ఈ గోధుమ పిండి ఇవన్నీ ఏంటంటే డబ్బాలో వేసేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే మిగిలినవన్నీ పక్కన పెట్టేసేదాన్ని. అంటే ఎక్స్ట్రా మనం సరుకులు ఉంటాయి కదా, మిగిలిన సరుకులు అవన్నీ ఒక డబ్బాలో స్టోర్ చేసి పక్కన పెట్టేదాన్ని. ఇప్పుడు అలా పెట్టడం మానేసాను అనమాట. ఎన్ని ఉంటే అన్నీ మొత్తము డబ్బాలో వేసేసి సర్దేస్తున్నాను. సో ఇందాక చెప్పాను కదా, మొత్తం కూరగాయలన్నీ వేసేసాను కవర్లోని. ఆ కవర్స్ ఏంటంటే మనం రీయూజబుల్గా అంటే అప్పటికప్పుడు వేస్ట్ అండ్ యూజ్ చేసి త్రో అండ్గా వాడుకోవచ్చు అనమాట. యూజ్ అండ్ త్రోలా వాడుకోవచ్చు. సో ఇవి మనకి మల్టీపర్పస్ లాగా కూడా ఏదైనా డస్ట్ తీయడానికైనా, ఏదైనా గబుక్కున ఏదైనా పెట్టాలన్నా మల్టీపర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ గోధుమ పిండిలు కొన్ని పాడే ఉంటాయి కదండి, పురుగు పెట్టేవి, ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే నేను అందులో ఒక బిర్యానీ ఆకు వేసేసి, లేకపోతే లవంగాయలు ఏది అందుబాటులో ఉంటుందో వేసేసి నేను పక్కన పెట్టేస్తాను. సో 2 కేజీలు తీసుకొచ్చిన డబ్బాలో వేసేస్తున్నాను. సో ఇదండి ఈరోజు vlog. మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.